మావోయిస్టు ప్రధాన కార్యదర్శి నంబాళ్ల కేశవరావు మృతితో కొత్త దళపతి ఎవరవుతారనే చర్చ మొదలైంది. ఆ పార్టీ నాయకత్వ బాధ్యతలు చేపట్టే నేతల రేసులో తిప్పిరి తిరుపతి, మల్లోజుల వేణుగోపాలరావు పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నట్లు తెలుస్తోంది. ఇద్దరూ తెలంగాణ ప్రాంతం వారే అయినప్పటికీ వారిలో ఒకరు మిలిటరీ విభాగానికి, మరొకరు సైద్ధాంతిక విభాగానికి సారథ్యం వహిస్తున్నారు. ఆ ఇద్దరిలో మావోయిస్టులు ఎవరి వైపు మొగ్గు చూపుతారనేది ఆసక్తికరంగా మారింది.
ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్లో మావోయిస్టు దళపతి నంబాళ్ల కేశవరావు మృతి చెందటంతో ఆ పార్టీ సంక్షోభంలో పడింది. ఈ పరిస్థితుల్లో ఆయన స్థానాన్ని ఎవరితో భర్తీ చేస్తారనే అంశంపై ఇంటెలిజెన్స్ వర్గాలు దృష్టి సారించాయి. మావోయిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శిగా కొనసాగిన డెబ్బై ఏళ్ల నంబాళ్ల కేశవరావు ఆ పార్టీ సైద్ధాంతిక, పోరాట విభాగాల రెండు బాధ్యతలను చూశారు. ఆయన మృతితో మావోయిస్టు పార్టీ పెద్ద దిక్కును కోల్పోయినట్లయింది. దీంతో మావోయిస్టు పార్టీ దళపతి రేసులో తిప్పిరి తిరుపతి అలియాస్ దేవుజీ, మల్లోజుల వేణుగోపాలరావు అలియాస్ సోను ఉన్నట్లు ఇంటెలిజెన్స్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. తిరుపతి మావోయిస్టు సెంట్రల్ మిలిటరీ కమిషన్కు నాయకత్వం వహిస్తూ ఉండగా మల్లోజుల వేణుగోపాలరావు పార్టీ సైద్ధాంతిక విభాగానికి నేతృత్వం వహిస్తున్నట్లు సమాచారం. తిప్పిరి తిరుపతి దళిత సామాజిక వర్గానికి చెందగా మల్లోజుల వేణుగోపాలరావు అగ్రకులానికి చెందినవారు. తిప్పిరి తిరుపతి మావోయిస్టు పార్టీ పగ్గాలు చేపడితే దళితులతో పాటు ఆదివాసీలను ఆకర్షించే అవకాశం ఉందని ఇంటెలిజెన్స్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. మావోయిస్టు పార్టీకి గతంలో నాయకత్వం వహించిన మల్లోజుల కోటేశ్వరరావు, నంబాల కేశవరావుతో పోలిస్తే వారిద్దరూ ద్వితీయ శ్రేణి నాయకులు. ఆ పార్టీ మాజీ ప్రధాన కార్యదర్శులు మల్లోజుల కోటేశ్వరరావు అలియాస్ కిషన్జీ రెండు వేల పదకొండులో మృతి చెందగా నంబాళ్ల కేశవరావు ఈ నెల ఇరవై ఒకటిన హతమయ్యారు. పాత తరం మావోయిస్టుల్లో చాలామంది చనిపోయినందున రెండో తరమే నాయకత్వ బాధ్యతలు చేపట్టి ఆ పార్టీని నడిపించాల్సిన పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం తిప్పిరి తిరుపతి వయసు అరవై రెండేళ్లు కాగా మల్లోజుల వేణుగోపాలరావుకు డెబ్బై ఏళ్లు ఉన్నాయి. వారిద్దరూ తెలంగాణకు చెందినవారు. తిప్పిరి తిరుపతిది జగిత్యాల కాగా మల్లోజుల వేణుగోపాల్ది పెద్దపల్లి. ప్రస్తుత సంక్షోభ పరిస్థితుల నేపథ్యంలో మావోయిస్టులు సాయుధ విభాగం నేత వైపు మొగ్గుతారా లేదా సైద్ధాంతిక విభాగం నాయకత్వాన్ని ఆమోదిస్తారా అనేది తేలాల్సి ఉందని ఇంటెలిజెన్స్ వర్గాలంటున్నాయి. మల్లోజుల వేణుగోపాల్కు సీనియర్ల మద్దతు ఉన్నట్లు తెలుస్తోంది. ఎందుకంటే ఆయన మావోయిస్టు పార్టీ మాజీ ప్రధాన కార్యదర్శి మల్లోజుల కోటేశ్వరరావు అలియాస్ కిషన్జీ సోదరుడు. ఇప్పటికీ పార్టీలో కొందరు కిషన్జీని పెద్ద నేతల్లో ఒకరిగా భావిస్తారని సమాచారం. దీంతో మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ సోను మాత్రమే మావోయిస్టు పార్టీ దళపతి స్థానాన్ని భర్తీ చేయగలడన్న అంచనాలు పెరిగినట్లు ఇంటెలిజెన్స్ వర్గాలంటున్నాయి. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో నియామకాలు పూర్తిగా స్తంభించిపోవటం, భద్రతా దళాల దాడుల్లో పెద్ద సంఖ్యలో మావోయిస్టు నేతలు హతం కావటంతో ఆ పార్టీ సంక్షోభంలో ఉందని ఇంటెలిజెన్స్ వర్గాలంటున్నాయి. కేంద్రంతో శాంతి చర్చలకు డిమాండ్ చేసినప్పటికీ అది కార్యరూపం దాల్చలేదు. పాతతరం నేతలు చనిపోయే వరకు ఆయుధాలు వదిలిపెట్టేందుకు సిద్ధంగా లేరని, ఇది చేదు నిజమని ఇంటెలిజెన్స్ వర్గాలంటున్నాయి. తెలంగాణ సహా కొన్ని రాష్ట్రాలు మావోయిస్టు నాయకత్వం లొంగిపోవాలని కోరుతున్నట్లు తెలిపాయి.